ఓం సాయిరామ్ సాయిరామ్ భక్తులందరికీ కూడా నేను చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేశాను. శ్రీ సాయి దివ్య పూజ ఇది 100 200% మనం అనుకున్న కోరికలు అయితే 100కు 200 తీరుతాయని నేను చెప్తాను. ఎందుకంటే నేను చేసిన ప్రతిసారి కూడా నేను కోరుకున్న ప్రతి కోరిక కూడా తీరిందండి. సాయి దివ్య పూజే కాకుండా సాయి సచ్చరిత్ర, సాయి లీలామృతము, సాయి దివ్య పూజ ఇవన్నీ కూడా నేను చేశానండి. అన్నీ కూడా అలానే ప్రతిఫలం అనేవి 100% నేను చేసిన ప్రతి పారాయణానికి కూడా నేను అనుకున్న కోరికలన్నీ కూడా తీరినాయండి. బాబావారికి అంటే నేను బాబావారి భక్తురాలను ఎలా అయ్యానో ఏంటో అవన్నీ కూడా నేను ఒక వీడియో తర్వాత చేసి చూపిస్తానండి. ఫస్ట్ నేను ఈ దివ్య పూజ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఈ దివ్య పూజ ఏంటంటే అండి, చాలా సింపుల్ అండి. చాలామంది ఇబ్బందులతోటి, బాధలతోటి వాళ్ళకి చాలా సమస్యలు ఉంటాయి కదండి. ఆర్థికంగా కానీ, లేకపోతే సంసార పరంగా కానీ, పిల్లల పరంగా కానీ, ఎనీ ప్రాబ్లం అండి, ఏదైనా సరేనండి, దివ్య పూజ మనస్ఫూర్తిగా నమ్మకంతో చేస్తే గనక 100% మనం అనుకున్న కోరిక తీరుద్దండి. మనకి కావాల్సిందల్లా శ్రద్ధ, సబూరి చెప్తారు కదా బాబావారు. అలాగే మనం శ్రద్ధతోటి, సబూరితోటి, ఓపికతోటి, నమ్మకంతో మనం ఈ పూజ చేస్తే గనక 100% అనుకున్న కోరికలు మాత్రం నెరవేరుతాయండి. ఇది మాత్రం ఈ కలియుగంలో మనకున్న ఒకే ఒక్క వరం అని నేను చెప్తాను. ఎందుకంటే నాకైతే ఇది వరంగానే దొరికింది కాబట్టి నేను చెప్తున్నానండి. నేను చేశాను, నా ప్రతిఫలం నాకు దక్కింది. మీ అందరికీ కూడా నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఈ వీడియో చేశాను. అయితే ఈ పూజ చాలా సింపుల్ అండి. చాలా మనం మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, బాగా లో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఉంటారు కదా, ఏమన్నా దేవుడికి అవి పెట్టాలా ఇవి పెట్టాలా, అసలు అలాంటివి ఏమి ఉండదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి మనం. మనకు కావాల్సిందల్లా పువ్వులు అండి. పువ్వులు లేకపోయినా పువ్వు రేకులు ఉంటాయి కదా, ఆ పువ్వు రేకులతోటి మనం ఫస్ట్ స్టార్టింగ్ ఎలా చేయాలంటే ఈ పూజ ఒక వైట్ క్లాత్ చిన్నది తీసుకుని అరచేయంత తీసుకుని అందులో మనం ఒక రూపాయి కాయిన్ కానీ 2 రూపీస్ కాయిన్ కానీ దానికి కొంచెం గంధమును కుంకుమ పెట్టేసేసి మనం ఏదన్నా కోరుకుని ఆ కోరికని ముడుపు కట్టేసేసి బాబాని ప్రతిష్ఠించి ఆ బాబా పాదాల దగ్గర మనం ముడుపు అది మనం కోరుకున్న కోరికని ముడుపు కింద బాబా వారి పాదాల దగ్గర పెట్టాలండి. పెట్టేశాక మనం ఒక గణపతిని తయారు చేసుకుని ఆ గణపతికి అష్టోత్తరం చదివేసేసి ఆయనకు ఒక చిన్న బెల్లం ముక్క పెట్టేసి నైవేద్యం పెట్టి పక్కన పెట్టేసుకోవాలి గణపతిని. తర్వాత నెక్స్ట్ మనం ఈ పూజ ఎలా చేయాలంటే మనం కోరుకున్న కోరిక బాబావారి పాదాల దగ్గర మనం తలుచుకుని మనం ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు, 5 కానీ 7 కానీ 9 కానీ 11 వారాలు అలా మనకి ఇష్టమైన నంబర్ చెప్పుకొని ఇన్ని వారాలు చేస్తామని చెప్పేసి ముడుపు కట్టేసుకుని బాబావారి పాదాల దగ్గర పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుని బాబావారి అష్టోత్తరం ఉంటుంది కదా, 108 నామాలతోటి 108 సార్లు పువ్వులు ఉంటే పువ్వులు వేయొచ్చు, పువ్వులు లేకపోతే పువ్వు రేకులతోటైనా మనం చేయొచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. మనకి పట్టికి బెల్లం నైవేద్యం మన చేతనైతే ఏదన్నా నైవేద్యం చేసి పెట్టొచ్చు, లేకపోతే కాయలు పెట్టొచ్చు, లేదంటే ఏమీ లేకపోతే ఒక పట్టిక బెల్లం కానీ ఒక బెల్లం ముక్క కానీ నైవేద్యంగా పెట్టి మనం బాబావారిని ఇంక ఈ అష్టోత్తర నామం చదువుకోవాలండి. అష్టోత్తరం అయిపోయాక 6 కథలు ఉంటాయండి, చాలా చిన్న చిన్న కథలు అవి కూడా. చక్కగా అవన్నీ చదువుతూ ఉంటేనే మనకి బాబావారి మీద భక్తి అనేది మనకు తెలియకుండానే, ఆయన మీద నమ్మకం అనేది తెలియకుండానే వచ్చేస్తుందండి. అంటే కొత్తగా చేసే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. అయితే ఆ కథలు వింటే మనకి తెలిసిపోతుందండి, మన కోరిక కూడా ఎంత ఈజీగా ఎంత కష్టమైనా సరే తీరుతుందా అన్న అంత కోరిక మనకి అలా అనిపిస్తుంది అనమాట. ఆ కథలు చదువుతూ ఉంటేనే మనకి అర్థమైపోద్ది బాబా వారికి ఎంత కృప, ఎంత దయ, ఎంత జాలి గుణం ఉంది, మన కోరిక కూడా అలాగే నెరవేరిపోతుంది అని అనిపిస్తుంది అనమాట. అలా అనిపించడం కాదండి, 100% జరుగుతుంది కూడా. మీరు కూడా కష్టాల్లో ఉన్నవాళ్ళు, బాధల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళైతే కనుక 100% చేసుకోండి. నేను చెప్తున్నాను, మీకు గ్యారంటీగా మీరు అనుకున్న కోరిక అయితే నెరవేరుతుంది. పిల్లల గురించి కానీ, భార్యాభర్తల గురించి కానీ, లేకపోతే ఆర్థికంగా కానీ, ఎనీ ప్రాబ్లమ్, ఏ ప్రాబ్లం అయినా ఉండనివ్వండి, మీ కోరిక అయితే 100% తీరుతుంది. మీరు తీరాక, ఈ పూజ చేశాక నన్ను మాత్రం మర్చిపోవద్దండి. నాకు ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇది షేర్ చేయడం వల్ల ఏంటంటే చాలామందికి వెళ్తుంది. చాలామందికి వెళ్ళడం వల్ల మనలాగే నేను లాభం పొందాను, నాకు మళ్ళీ మీరు కూడా లాభం పొందాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. అలానే మీరు కూడా ఆ పూజ చేసి మీరు కూడా మీరు అనుకున్న కోరిక నెరవేరితే కనుక మీరు పూజ చేసి నెరవేరాకే మర్చిపోకుండా నాకు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ కోరిక తీరిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే 100% తీరుతుంది. నేను 3 టైమ్స్ చేశాను. నేను 3 అనుకుని 3 కూడా నెరవేరినాయి. అలాగే నాకు ఓపుకున్నంత వరకు నేను చేస్తూనే ఉంటానండి. అది పెద్ద కష్టం కూడా కాదు. మనం వారం వారం పూజ ఎలా చేసుకుంటామో అంతేనండి, ఈజీ. కాబట్టి నాకు చేయడానికి కూడా చాలా ఇష్టంగా ఉంటుంది అనమాట. కష్టం అనిపించదు ఈ పూజ చేయడం, ఇష్టంతో చేస్తాను. అలానే మీరు కూడా మనకి మెయిన్ కావాల్సింది శ్రద్ధ అండ్ సబూరి, ఈ రెండే కావాలండి. మనం బాబావారి మీద భక్తితోటి శ్రద్ధతోటి చేశామంటే మాత్రం 100% మనం కోరుకున్న కోరిక అయితే నెరవేరుతుందండి. ఇంతేనండి ఈ పూజ. ఈ పూజ అంతా అయిపోయాక 6 కథలు ఉంటాయి కదా, 6 కథలు చదవాలండి. చదివేశాక మనం చెప్పా కదా, ప్రసాదం ఏదైనా పెట్టొచ్చు, మన ఓపిక. పటిక బెల్లం ఉంటే పటిక బెల్లమే పెట్టుకోవచ్చు. పెట్టేసుకొని హారతి ఇచ్చుకోవాలండి. ఆ బుక్లో లాస్ట్లో హారతి పాట ఉంటుంది కదా, ఆ హారతి పాట పాడి హారతి ఇవ్వడం. ఇంతేనండి. చాలా ఈజీ అంటే చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు.
దీని గురించి మీకు నేను ఒక వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నాను. అష్టోత్తరమును 6 కథలు ఉన్నాయని చెప్పాను కదా, 6 కథలతో కూడా వీడియో చేసి త్వరలోనే పెడతానండి. మీకు నేను చెప్పింది మీకు నిజం అనిపిస్తే, మీకు నచ్చితే, నేను చెప్పిన విధానం అవన్నీ నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతేనండి ఈ దివ్య పూజ. ఇలా చేసుకుంటే మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా చేసుకోండి. మీరు చేసుకోవడమే కాదు, నలుగురికి మంచి జరగాలని చెప్పేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు కూడా ఇలా చేసుకోవడానికి, వాళ్ళ కష్టాలు తొలగించుకోవడానికి ఉపయోగపడుతుంది. మనం చేసే మంచి నలుగురికి పంచడం వల్ల అది పెరుగుతూ ఉంటుందండి. ఆ మంచి అనేది అది మనం ఒక విధంగా ఒకరికి మంచి చేయడమే అనమాట. అది ఈ దివ్య పూజ ఇది చాలా ఈజీ, సింపుల్ అనమాట. చాలా ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది ఈ పూజ, ఈ బుక్లో ఉన్నదైతే. అలా కాకుండా సాయి దివ్య పూజ అయితే అరగంట పడుతుంది. ఇప్పుడు నేను చెప్పింది సాయి దివ్య పూజ అండి. మీకు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడన్నా కొడితే వచ్చేస్తుంది సాయి దివ్య పూజ అంటే. ఆ బుక్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను పైన పెడతానండి చూడండి, అలాంటి బుక్ అనమాట. ఆ బుక్కు బయట ఏ షాపుల్లో అయినా మనకు దొరుకుతాయి. ఈ పూజ అయిపోయాక మనం ఎన్ని వారాలు అనుకుంటామో అన్ని వారాలు ఆ బుక్ ప్రింటింగ్ తీపిచ్చి మనం ఎంతమందికి అయితే అంతమంది, మనకు చేతనైన ఇద్దరికి ఇచ్చుకోవచ్చు, ముగ్గురికి ఇచ్చుకోవచ్చు, ఐదుగురికి ఇచ్చుకోవచ్చు, మన ఓపికండి. అలా మనం ప్రింటింగ్ చేపించేసుకుని బుక్కులు పంచడం వల్ల కూడా మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా. పూజ అంతా అయిపోయాక నేను 5 వారాలు అనుకుంటున్నాను, 5 వారాలు అయిపోయాక ఒక 5గురికి బుక్కులు పంచానండి. అలా మన ఓపికను బట్టి ఆ బుక్స్ కూడా పంచుకుని ఇలా చేసుకోండి మీకు మంచి జరుగుద్దని చెప్పడం వల్ల కూడా మనకే జరగడం కాకుండా ఎదుటి వాళ్ళకి కూడా మంచి జరిగేటట్టు మనం చేయడం అండి. అది కూడా బాబావారికి చాలా ఇష్టం. అలా కూడా చేయొచ్చు, మన ఓపికను బట్టి చేసుకోండి. ఒక ప్రింటింగ్ చేయించేసుకున్న ఆ బుక్ని నలుగురికి పంచుకోవడం వల్ల మనకి మంచి జరుగుద్ది, ప్లస్ నలుగురికి మంచి జరుగుద్దండి. ఇంకేంటంటే మనకి బాబావారు చెప్తారు కదా, అందరితోటి మనం మంచిగా ఉండాలి, మనం నలుగురికి మంచి చేయాలి. మనం నలుగురికి మంచి చేయడం వల్ల దేవుడు మనకి మంచి చేస్తాడు. అది మాత్రం మర్చిపోకండి. ఎదుటివారికి సాయం చేయడం వల్ల దేవుడు మనకి ఏదో రూపంలో మనకి దేవుడు సాయం చేస్తాడు కదండి. అలానే ఈ దివ్య పూజ కూడా మీరందరూ కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా చేస్తారని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా అండి, ఈ పూజ చేస్తే మాత్రం 100-200% అనుకున్న కోరిక అయితే నెరవేరుతుందండి. నమ్మకంతో శ్రద్ధ సబూరితో చేయండి. బాబా వారి మీద నమ్మకంతో చేయండి. మీరు అనుకున్న కోరిక ప్రతీది అది ఎంత కష్టమైందైనా సరే తీరుతుందండి. 100% చెప్పగలను నేను.
ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, ఇలా నేను ఈ పారాయణాలు, సాయి లీలామృతము, సాయి సచ్చరిత్ర ఇలా అన్నీ చేశాను. అన్నిట్లో కూడా నాకు నేను అనుకున్న కోరికలన్నీ నెరవేరినాయి. బాబావారు అంటే అసలు నాకేమీ తెలియదు, జీరో అనమాట. అలా జీరోలో ఉన్న దానికి నాకు బాబాకి అసలు ఎలా బాబావారు నా లైఫ్లోకి వచ్చారో ఏంటో నాకే తెలియకుండా వచ్చారండి. ఫస్ట్ టైం నేను ఒక 15 ఇయర్స్ బ్యాక్ మేము టూర్స్ వెళ్ళాము. టూర్కి వెళ్ళినప్పుడు షిరిడి కూడా ఉందన్నమాట. ఆ టూర్స్లో టూర్ బస్కి వెళ్ళామన్నమాట. వెళ్తే అసలు స్టార్టింగే మేము హారతికి వెళ్ళాము. హారతికి వెళ్ళి బాబావారు అంటే మామూలుగా దేవుడు అంతవరకేనండి నాకు. ఇంకా అంతకు మించి ఇంకా బాగా లోతుగా అంటే బాబా అసలు ఏం తెలియదు నాకు, జీరో అనమాట. దేవుడు అంతే, వెళ్ళాలి, దండం పెట్టుకోవాలి, దర్శనం చేసుకోవాలి అన్న మైండ్ సెట్ తప్ప ఇంకేం లేదు. అలాంటిది నేను ఫస్ట్ టైం షిరిడి వెళ్ళాను. షిరిడి వెళ్ళంగానే అక్కడ దర్శనానికి వెళ్ళామన్నమాట. దర్శనానికి వెళ్తే అది ఈవినింగ్ హారతి టైము. అది అప్పుడు హారతి ఈ టైమింగ్స్లో ఇస్తారని కూడా నాకు అసలు ఏం తెలియదు. అయితే అసలు వెళ్తామే వెళ్తామే హారతికి వెళ్ళిపోయాం. వెళ్ళడమే వేల జనం ఉంటారు కదా, ఆ వేల జనంలో మేము ఎక్కడో వెనకాల ఉన్నాం. అలాంటిది ఒక పోలీస్ అయినా కర్రపట్టుకుని ముందుకెళ్ళండి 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 అని నేను, మా అమ్మగారు, మా అక్క మేము ముగ్గురు నుంచుని ఉంటే అందరిని వదిలేసి మమ్మల్ని ముందుకెళ్ళండి ముందుకెళ్ళండి అని అసలు ఎంత అంటే ఒక 10 ఫీట్స్ అంటారు కదా, 10 అడుగుల దూరంలో బాబావారి ఉంటారు కదా, బాబావారు ఉంటారు కదా షిరిడీలో, బాబావారికి ఒక 10 అడుగుల దూరంలో అంత ముందు ఫ్రంట్ అనమాట. వాళ్ళు విఐపీస్ వాళ్ళందరూ ఉంటారు కదా, అక్కడ దాకా పంపించేశారండి. అసలు నాకు నిజంగా ఎంత ఆశ్చర్యం వేసిందంటే అసలు అర్థం కాలేదు. ఒళ్ళంతా గగ్గులు పొరిచిపోయి ఏ ఆనంద బాష్పాలు కారిపోవడం అసలు నాకు ఏం అవుతుందో కూడా నాకు తెలియకుండా కళ్ళంట నీళ్ళు అలా వచ్చేసినాయి అనమాట. ఓ వచ్చేస్తున్నాయి, ఏంటో అర్థం కాలే. ఇంకా అసలు ఆ హారతి అవన్నీ చూసేటప్పటికి అసలు ఎంత ఆనందం కలిగిందంటే అంత ఆనందం కలిగింది నిజంగా. అసలు ఇంక అప్పటి నుంచండి ఇంకా బాబావారు అంటే నాకు తెలియకుండానే ఇష్టం పెరిగిపోయింది, నమ్మకం పెరిగిపోయింది. అయితే అలా దర్శనం చాలా మంచిగా జరిగింది. ఒక హాఫ్ అన్ అవర్ దాకా బాబావారి హారతి అయ్యేదాకా కూడా మేము బాబావారి ఎదురుగానే అలా నుంచుని ఎంత మంచిగా దర్శనం జరిగిందంటే ఫస్ట్ టైం షిరిడీలో నా ఫస్ట్ దర్శనం బాగా జరిగింది. నా లైఫ్ లాంగ్ మర్చిపోలేను అనమాట ఆ దర్శనం, అలా జరిగిందండి. అది అయిపోయాక బయటకు వచ్చాక వేప చెట్టు ఉంటుంది కదా, వేప చెట్టు దగ్గర అందరూ కూడా చేతులు చాపి వేపాకులు అడుగుతున్నారనమాట. అంటే చాపుతారు కదా, గాలికి పడతా ఉంటాయి కదా. అయితే నేను సరదాగా అన్నాను, చూడండి నాకు ఎలా పడతాయో, మీకు ఎవరికి పడట్లేదు కదా, నాకు పడతాయి చూడండి అని ఓన్లీ సరదాగా అన్నానండి.
అని రెండు చేతులు అనుకుని ఏదో దండం పెట్టుకుని నాకు పడాలని చెప్పేసి అనుకున్నా. నిజంగానే 3 ఆకులు వచ్చి పడి. మీరు నమ్ముతారో నమ్మరో నాకైతే తెలియదు, కానీ ఇది నిజం అనుకుంటారో అబద్ధం అనుకుంటారో ఇప్పటికే కాదు, నేను ప్రతిసారి షిరిడి వెళ్ళినప్పుడల్లా కూడా పడతానే ఉంటాయి. అది నాకే దక్కుతాయి అన్నమాట. నా పక్కన వాళ్ళు చాలామంది వెయిట్ చేసినా సరే వాళ్ళు ఎవరికి పడవు, నాకు ఏదో విధంగా నాకే దొరుకుతాయి. మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మా పిల్లలు కానీ, మా అమ్మ వాళ్ళు కానీ అంటారు. అవి ఇప్పుడు కూడా నేను బీరువాలో దాచుకుంటానండి, వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటాను. నాకు 5-6 ఆకులు కంపల్సరీ దొరుకుతాయండి. మరి బాబాకి నాకు అనుబంధం ఏంటో నాకైతే తెలియదు. నేను మరి ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానా అనిపిస్తుంది అనమాట. ఆయన చేసే చమత్కారాలు కానీ, ఆయన చేసే కృప కానీ, ఆయన చూసే దయ కానీ నా లైఫ్లో చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయండి. అవన్నీ నేను తర్వాత వీలున్నప్పుడు ఒక వీడియో చేసి చూపిస్తాను గ్యారంటీగా. మళ్ళీ నేను దసరాకి షిరిడి వెళ్తాను. ఆల్రెడీ 2 టైమ్స్ వెళ్ళాను దసరా టైంలో, మళ్ళీ ఇప్పుడు కూడా వెళ్తాము. ఈ దసరాకి వెళ్ళినప్పుడు నేను అక్కడ ఒక వీడియో చేస్తానండి. బాబావారి దగ్గరలో ఉండి అవన్నీ చూపించుకుంటా నా లైఫ్లోకి అసలు నాకు బాబావారు ఏమేమి చేశారు ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా మీకు అందరికి వివరంగా చెప్తానండి. అలా అదొక మిరాకిల్ అండి. అలా ఆకులైతే నాకు ఇప్పటికీ వెళ్ళినప్పుడల్లా దొరుకుతాయి. దర్శనం అయితే హారతి టైంలో ఎనీ టైం నాకైతే హారతి దర్శనాలు మాత్రం చాలా బాగా జరిగినాయండి. ఇంకా బాగా మంచి మెమరబుల్ మూమెంట్ ఏంటంటే, ఒక కుక్క మేము దర్శనానికి వెళ్ళినప్పుడు మాతో పాటే వచ్చిందండి. కుక్క దర్శనం చేసుకుంది. ప్లస్ మేము బయటకు వచ్చేసాక కూడా కిటికీలోంచి బాబావారు కనిపిస్తారు కదా, బయటకు వచ్చేసాక మనం వేప చెట్టు పక్కన బయట నుంచి చూస్తే కనిపిస్తారు కదా లోపల. అయితే అక్కడికి వెళ్ళి కూడా మనం సాష్టాంగ నమస్కారం చేయడానికి అక్కడ అని చేస్తున్నాము. మాతో పాటు ఆ కుక్క కూడా మేము ఏం చేస్తే అదే చేస్తుంది. మమ్మల్ని ఒక అరగంట దాకా వదలకుండా మా చుట్టూనే మా పక్కనే తిరుగుతా మాతో పాటు ఉందండి. అది చాలా మంచిగా అనిపించింది అనమాట. బాబావారికి కుక్కలు ఇష్టం కదా, కుక్కలు కూడా బాబావారిని దర్శనం చేసుకోవడానికి వచ్చినాయి మాతో పాటు వచ్చి బయటికి కూడా వచ్చి మాతో పాటు చాలాసేపు కూర్చుని మేము నమస్కరిస్తుంటే మేము ఎట్లా దండం పెట్టుకుంటున్నామో మోకాళ్ళు మీద అవి కూడా అలాగే మేము ఎట్లా పెడుతున్నాం మాతో పాటు అవి కూడా అలాగే పెట్టినాయండి. అది ఒక మెమరబుల్ మూమెంట్ అని చెప్పాలి. ఇంకా బాగా మంచి మెమరబుల్ మూమెంట్ ఏంటో తెలుసండి, దసరాకి బాబావారి దర్శనానికి మేము 12కి వెళ్ళిపోయాం. అంటే రేపు మార్నింగ్ దసరా అనమాట. ఈరోజు నైట్ అదే ఆ నైట్ 12ంటికి వెళ్ళి మా అమ్మగారు నేను మాత్రం వెళ్ళాం. మా నాన్న, మా హస్బెండ్, మా పిల్లలు మేము ఈ టైంలో రాలేంలే వెళ్ళిపోండి అని అంటే ఇంకా మేమిద్దరమే సరే ఇంత దూరం వచ్చాం కదా వెళ్ళకపోతే ఎట్లా, ఫస్ట్ హారతి దర్శనానికి వెళ్ళాలని చెప్పేసి తెల్లవారి హారతి దర్శనం ఉంటుంది కదండి, 5కి అలా ఉండిద్ది. అయితే మేము ఏం చేసాం, 12కి వెళ్ళిపోయాం నైట్. 12కి వెళ్ళిపోతే అప్పటికి చాలామంది జనం వచ్చేసారండి. అప్పటికే ఇంక అక్కడే క్యూ లైన్లోనే నిద్రపోయాము. అయితే లోపలికి వెళ్ళిపోయాక ఏం జరిగింది, మా ముందు ఒక 5 నెంబర్స్ ఉంటారు అంతే. మా దగ్గరికి వచ్చేటప్పటికి ఆపేశారు, హారతికి పంపించేశారు లోపలికి. లోపలికి వెళ్ళిపోయాకే ఇంకా హాల్లో కూడా సరిపడా మనుషులను పంపించేసి ఆపేస్తారు కదా, అలా ఆపేశారనమాట. నేను అంత బాధపడ్డానంటే, ఏంటి బాబా నువ్వు నాపై ఎప్పుడు నీ కరుణ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది కదా, నేను కావాలని ఎప్పటి నుంచో అనుకుని ఇక్కడికి వచ్చాను హారతి చూద్దామని, దసరా రోజు మీ దర్శనం చేసుకుందామని ఇట్లా చేసేవేంటని చాలా ఫీల్ అయిపోయి చాలా బాధపడిపోయి కూర్చున్నా. కూర్చుంటే హారతి అయిపోయింది కదండి. నెక్స్ట్ ఏంటో తెలుసా, హారతి అయ్యాక మళ్ళీ మేమే ఎంట్రన్స్ అనమాట. అయితే అసలు వెళ్ళడమే బాబావారి ఎదురుంగా అనమాట. బాబావారి దగ్గరలోనే ఇలాగే ఇప్పుడు చెప్పాం కదా ఫస్ట్ టైం ఎలా అందిందో అలా 10 అడుగుల దూరంలో, అంటే చాలా దగ్గరలో అనమాట. చాలా పెద్ద పెద్ద విఐపీలు, మామూలుగా అక్కడ స్టేట్లో ఉండే సీఎంస్ అవన్నీ వాళ్ళందరూ చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చారనమాట. అయితే హారతి అంటే ఒక అరగంటే ఉంటుంది, కానీ ఇది అనుకోండి గంట పైనే ఉందండి. ఏంటనుకుంటున్నారు, అభిషేకాలు, అర్చనలు, స్వామివారిని అలంకరించడం, మళ్ళా బాబావారి ఫోటో ఉంటుంది కదా అక్కడ వేప చెట్టు కింద పెడతారు కదా, ఆ ఫోటో మేళతాళాలతోటి ఊరేగింపుతోటి తీసుకెళ్ళిన ఫొటోసు, ఆయన సంబంధించినవన్నీ, వీణ అని, తంబురా అని, ఇంకా చాలా చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా అక్కడి నుంచి మేళతాళాలతో తీసుకొచ్చి మా పక్కన పెట్టి నుంచున్నారనమాట. అందరూ కూడా వాళ్ళు నుంచుని బాబావారిని రెడీ చేసి అభిషేకాలు అయ్యాక రెడీ చేశాక అక్కడ పూజ అన్నీ అయిపోయాక అప్పుడు మళ్ళీ తీసుకెళ్లారనమాట. అవన్నీ దగ్గర దగ్గర మేము గంట నుంచుని అవన్నీ చూస్తుంటే నిజంగా హారతులు అంటే ఎప్పుడు చూస్తూనే ఉన్నాము, ప్రతి హారతి చూసామండి. ఈ అభిషేకం అనేది ఫస్ట్ టైం అనమాట దసరాలో. అది మేము ఇప్పటికీ ఒక 6-7 టైమ్స్ వెళ్ళానండి షిరిడి నేను. అయితే అభిషేకం అయితే ఎప్పుడు చూడలే, కానీ దసరా రోజున అభిషేకం, బాబావారి ఏమంటారు అలంకరించడం, అక్కడ వేప చెట్టు కింద దేవుడిని తీసుకెళ్ళడం తీసుకురావడం, బాబావారి ఫోటో ఉంటుంది కదా ఆ ఫోటోని విఐపీలు వాళ్ళందరూ వచ్చి తీసుకొచ్చి ఇవన్నీ పెట్టి అవన్నీ ప్రతి ఒక్కటి కూడా కళ్ళతోటి అలా చూస్తూ ఉంటే అసలు మన రెండు కళ్ళు చాలవు. కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలు కారిపోవడం, ఒళ్ళంతా అసలు ఎలా అంటే అసలు ఎంత సంతోషం అంటే నిజంగా ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామా అన్నంత అనిపిస్తుందండి నిజంగానే. అలా చాలా అంటే చాలా ఫీల్ అయ్యా నేను, చాలా హ్యాపీ అనమాట. ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ నాకు. మళ్ళీ ఈ దసరాకి వెళ్తున్నాను, తర్వాత ఈ దసరాలో జరిగే ప్రతి ఒక్కటి మీకు వీడియో చేసి చూపిస్తాను.